నేను Aruna Nandagiri. ఇక రేపు దోశ వేసుకోవడానికి నానబెడుతున్నా. అయితే ఇంట్లో ఇన్ని మెంతి గింజలు వేసిన ఆల్రెడీ. ఇక ఇప్పుడు నానబెడదాం. పెసర దోశ వేసుకుందాం మనం రేపు. ఇక ఇప్పుడు దీంట్లో కొద్ది బియ్యం కూడా కలుపుకోవచ్చు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మిల్లెట్స్ కూడా కలుపుకోవచ్చు. ఇక మిల్లెట్స్ అవసరం లేదనుకుంటున్నా, ఎందుకంటే ఇవి కూడా గింజ ధాన్యాలే కాబట్టి ప్రత్యేకించి ఇంట్లో మిల్లెట్స్ కలప. రెగ్యులర్గా మనం మిల్లెట్ దోశ వేసుకుంటున్నాం కాబట్టి రేపు పెసర్లతోటి వేద్దామని ప్లాను. మరి చేద్దాం రండి. అయితే మనము ఇప్పుడు నానబెట్టుకొని మరి రేపు మార్నింగు రేపు మార్నింగే నేను మిక్సీ పడతా, రేపే వేస్తా దోశ. ఇంకా నానుతుంది ఆల్రెడీ. ఇక గింజ ధాన్యాలు కాబట్టి ఆరేడు గంటలు నానాలి. అయితే మీకు ఇంట్రెస్ట్ ఉంటే పగలు నానబెట్టుకొని ఇప్పుడు నైట్లో రుబ్బి పెట్టుకొని రేపైనా వేసుకోవచ్చు. కానీ పెసరది బాగా పులిసినట్టుగా అవుతుంది. అందుకని నేను రేపు మార్నింగ్ మనం లేచిన తర్వాత ముగ్గులు వేసుకొని వచ్చిన తర్వాత ఇది మిక్సీ పట్టి పెడతా. ఇక దాదాపుగా ఒక గంట తర్వాత దోశ వేసుకుంటాం కాబట్టి పూజ అంతా అయ్యేసరికి ఇక టైం పడుతుంది. నాకు కరెక్ట్ ఉంటుంది. బాగా పులిస్తే కూడా బాగుండదు. అట్లా ఇప్పుడు కడుగుదాం. కలుపుకున్నాం. కడిగిన తర్వాత ఇక ఇప్పుడు ఇలా వాటర్ వేద్దాం. తాగే వాటర్ వేసి నానబెట్టి ఉంచుదాం. ఇక రేపు పొద్దున మరి మనం మిక్సీ పట్టుకోవచ్చు. అయితే కొందరు ఇంట్లోనే అల్లము తర్వాత పచ్చిమిర్చి వేసి కూడా రుబ్బుకొని ఉప్పు వేసుకొని చేసుకుంటారు. ఇక రకరకాలు ఎవరి ఇష్టం వాళ్ళు, మనకి ఎట్లా నచ్చితే అట్లా వేసుకోవచ్చు. ఇప్పుడు మనము బియ్యము ఒకటి వేసినాం కదా, రెండు కూడా వేసుకోవచ్చు. మూడు పెసర్లు ఉంటే ఒకటి బియ్యం వేసుకున్నాం, ఇంకా రెండు కూడా వేసుకోవచ్చు. రావనేది ఏం టెన్షన్ లేదు, వస్తే ఇప్పుడు దీని మీద ఒక మూత పెట్టి ఉంచుదాం, రేపు మరి చేసుకుందాం. హలో అండి, నేను Aruna Nandagiri. ఇక చూడండి కోకిల, ఇక కోకిల చూపించదామని వరకు ఎగిరిపోయింది. మరి పూలు తెంపుకొని వెళ్ళి పూజ చేసుకుందాం మనం. శుక్రవారం మరి మన పూజ ఇప్పుడే సంపూర్ణమైంది. ఇక శుక్రవారం అనగానే దీపం ధూపం నైవేద్యం తాంబూలం, ఇది మన పూజా విధానం. మార్నింగ్ టైంలో ఇట్లా పూజ జరిగింది. మరి రెగ్యులర్గా చదివే స్తోత్రాలే. ఇక ఇప్పుడు బయటకు వెళ్ళి మరి మన రొటీన్ ప్రారంభించి ఈరోజైతే దోశ చేద్దాం అనుకుంటున్నా. అమ్మవారికి కూడా దోశ నివేదిస్తా, మళ్ళీ వస్తా. ఇక మార్నింగ్ ఇంత హడావుడి గందరగోళం నిత్య జీవితంలో ఇన్ని ఉంటాయి. మంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమస్రిత. హలో అండి, నేను Aruna Nandagiri. పాలు పెట్టిన ఇక్కడ చట్నీ అవుతుంది. ఇక చూడండి, ఈరోజు మరి ఫ్రైడే పూజ అయ్యేసరికి లేట్ అయింది. ఇక పెసర్లన్నీ మొలకలు వచ్చినాయి. ఇక చూడండి, మనం మొలకలతోటి కూడా చేసుకుంటే మంచిదే. ఇక ఇప్పుడు మిక్సీలో వేసి చేసుకుందాం. మరి రెండు పాలైనాయి, బంద్ చేసుకుందాం. ఇక్కడ మనం దోశ పిండి మిక్సీ పట్టిన ఇక ఇంట్లో ఉప్పు వేయాలి. కానీ ఫస్ట్ మన అమ్మవారి దగ్గర నైవేద్యం పెట్టినాక వేద్దాం, మర్చిపోతా. ఇక చట్నీ ఇంట్లో ఉప్పేసి మిక్సీ పడదాం. ఇంకా అంతే. దోశ పిండి అయితే ఫస్ట్ దోశలు వేసి అమ్మవారి దగ్గర పెట్టేస్తా. చూడండి దోశలు వేస్తున్నా. దోశ పిండిలో ఉప్పు వేసుకుందాం. ఇక ఇప్పుడే మన దోశలో నైవేద్యం సమర్పించిన. ఇక ఇప్పుడు బయటకు వెళ్ళి మరి మనం కూడా బ్రేక్ఫాస్ట్ చేద్దాం. ఇక ఈరోజు శుక్రవారం. శుక్రవారం అంటే అమ్మవారికి కొంచెం ప్రత్యేకమైన పూజ చేసుకోవాలనిపిస్తుంది. ఇక దోశ మీద నెయ్యి వేసి బెల్లం వేసి అమ్మవారికి సమర్పించినాం. ఇంకా బయటకు వెళ్దాం. మరి కొంచెం దొడ్డుగానే ఉంటుంది ఈ పెసర దోశ. ఇక కావాలనుకుంటే కొన్ని వాటర్ వేసుకోవచ్చు, మన ఇష్టం. కాకపోతే ఇది ఇట్లా ఉంటుంది, బాగుంటుంది. దీని మీద ఉప్మా చేసి వేస్తారు కదా పెసరట్టు అని, అట్లా ఉప్మా పెసరట్టు అని కూడా వేస్తారు కదా. ఇక అవి అయితే మనకి ఇటు సైడ్ ఎక్కువ ఉండేవి. ఇప్పుడు చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. ఇంకా పల్సగా ఉప్మా చేసి దీని మీద వేస్తారు. అయితే రేపు నేను మొన్న చేసిన కదా పిట్ల, అట్లాంటి దాంతో ట్రై చేస్తే మస్తు ఉంటుంది. దీని మీదకి ట్రై చేద్దాం. ఇక ఇప్పుడు మా వారికి దోశ వేస్తున్నా. పూజ రూమ్లో నైవేద్యం పెట్టి వచ్చినామంటే కొంచెం సంతృప్తి అనిపిస్తుంది. వీలైతే ఇక మళ్ళీ పగలు నైవేద్యం పెడతా. శుక్రవారం రోజు పాతకాలం నుండి కూడా శుక్రవారం రోజు అమ్మవారికి, లక్ష్మీదేవి అమ్మవారికి మనం పూజ చేసుకున్నాం. పూజ చేసుకునే విధానం ఒక శుక్రవారం రోజే మనము ఇల్లు శుద్ధి చేసుకోవడం ఇవన్నీ కూడా ఉండే. కానీ ఇక ఇప్పుడు రాను రాను ఆచారాలు కొత్త కొత్త, అంటే కొందరికి గురువారం ఇట్లా రకరకాల పూజలు ఇవన్నీ ఉన్నాయి. కానీ ఎట్లా ఏ పూజ చేసినా చేసుకోకపోయినా శుక్రవారం ఇల్లు శుభ్రం చేసుకొని ఇంకా అమ్మవారికి పూజ చేసుకునే పద్ధతి ఎప్పటి నుండో ఉంది. ఇక చూడండి కొంచెం ఫ్రై కానిద్దాం. ఇది కూడా అటు సైడు ఏ అంటే దోశ అంటేనే ఒక దిక్కు కాస్తారు. కాకపోతే ఇంకా కొందరికి ఈ ఉడకలేదని ఇదని అదని ఇవన్నీ అవసరమా అని ఒకసారి అటు వేసిస్తే అయిపోతుంది. అట్లా కొంచెం క్రిస్పీగా కూడా ఉంటుంది. కొందరికేమో మెత్తగా ఉండాలి, కొందరికేమో క్రిస్పీగా ఉండాలి. అట్లా రకరకాలు. ఇక దోశ అయిపోయింది కాబట్టి పచ్చడితోటి సర్వ్ చేసేద్దాం. మరి అవి అయిపోయింది కావచ్చు. ఇంకా కావాలంటే ఇప్పుడు ఈ సీజన్లో దొరికాయి కదా వరి ధాన్యం ఎప్పుడు పడితే అప్పుడు, అందుకే అప్పుడు
దాని పక్క పంట ఒకటి మామిడి కొమ్ము ఉన్నది, అది తీసేయి.
ఎందుకు
ఆడ అడ్డం వస్తుంది.
అడ్డంగా దాని మీద నిల్చుంటాయి అవి. మంచి కమ్మటి స్మెల్ అయితే వస్తుంది, హెవీగా ఉంటుంది ఇది పెసరది. ఒక్కొక్క కొందరు ఇట్లా లంచ్ చేయక సాయంత్రం దాకా ఉందామన్నా కూడా ఇవి మూడు తింటే సరిపోతుంది. ఇక మనం హోటల్ ఇచ్చినట్టు ఉల్లిగడ్డ వేయడం, ఉల్లిగడ్డ కట్ చేసేసుడు ఇవన్నీ ఏం లేవు. మామూలుగా ఇంట్లో ఇట్లనే చేసుకుంటాం కాబట్టి ఇట్లనే. ఇంకా అవన్నీ వెరైటీలు కావాలంటే సాయంత్రం ఎప్పుడన్నా ట్రై చేస్తాం. మరి మన ఫస్ట్ అయింది కొంచెం ప్యాన్ వేడి ఉండదు కాబట్టి లైట్ కలర్ వస్తుంది. ఇక తర్వాత ప్యాన్ వేడైన కొద్దీ మంచి కలర్ తొందరగా వస్తూ ఉంటుంది. అయితే బయట దోశల మీద చాలా ఆయిల్ వేస్తారు, మనమైతే ఇట్లా కొంచెం వేస్తాం కదా. అన్ని విధాలా ఇంట్లో వేసుకున్నది మంచిదే, కాకపోతే ఇంకా అట్లా ప్రతిరోజు హోటల్ లాగా రెండు మూడు చట్నీలు ఒక కర్రీ ఇవన్నీ చేయాలంటే మనకి ఇంట్లో పనులు కూడా ఉంటాయి కానీ అవన్నీ కావు. ఒక చట్నీతోటి ఈవినింగ్ అప్పుడప్పుడు ఇంకా కొంచెం వేరే ఆనియన్స్ గిట్ట కట్ చేసి చేస్తా. అల్లం కూడా దీనిలో వేసి రుబ్బుకుంటారు, అట్లా కూడా తినాలనుకుంటే అట్లా కూడా తినచ్చు. ఇక లోపు మీకు గింజలు చూడండి, అవి కొన్ని తింటే కొన్ని కింద పడతాయి, ఇక అంతే. చక్కటి దోశ రెడీ అయిపోయింది. బా భలే ఇట్లా పొరలు పొరలు వేస్తుంది, మస్తు అనిపిస్తుంది. ఎక్కువ నూనె పెడతారు కదా, మనకు అంత నూనె అవసరం లేదు. ఒక్కసారి ఇట్లా వేసుకుంటే ఇటు సైడ్ కూడా కొంచెం వేడైనట్టు అవుతుంది అంతే. అట్లానే ఒక సైడ్ వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది, కాకపోతే ఇట్లా వేస్తే ఇంకా మంచిగా ఉంటుంది. నేను కూడా రెండు వేసుకుంటా. మరి ఇది వేసిన తర్వాత ఇప్పుడు ఇంకా వెంటనే ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి. చట్నీ ఉన్ను దోశ పిండి ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి. బయట ఉంటే బాగా పులుస్తుంది, బాగుండదు. ఇక ఎక్కువ పులిస్తే కూడా బాగుండదు. ఎంత పులవాలనో అంత పులిస్తే సరిపోతుంది. టీ కూడా పెట్టేసిన, టీ కూడా అవుతుంది. ఇక మాకు వెంటనే బ్రేక్ఫాస్ట్ కాగానే టీ తాగే అలవాటు ఉంది కాబట్టి వెంటనే టీ కూడా రెడీగా ఉండాలి.
చక్కెర వేసుడు చూపించ కదా ఇప్పుడు, ఎందుకంటే చక్కెర కొంచెమే వేస్తా, తర్వాత మళ్ళీ అవసరం తర్వాత వేరే వేసుకోవడం. ఫస్ట్ మా వారికి కొంచెం వేసి పోసి అట్లా, అందుకని చక్కెర వేసుడు ఇప్పుడు కనిపించేది. ఇప్పుడు ఉసిరి చెట్టు దగ్గర దీపారాధన చేద్దామని వచ్చిన. పొద్దునైతే కోతి వచ్చింది, మంచిగా జామ పండ్లు తెంపుకున్నది, తిన్నది, పోయింది. ఇక కృష్ణునికి కూడా పూలు వర్షం పడుతుంది కాబట్టి మనకు ఇక్కడ పక్షులకు పెట్టే నైవేద్యాలన్నీ వర్షానికి కొట్టుకుపోతున్నాయి. ఇక ఏ రోజు ఆ రోజే పెట్టాల్సి వస్తుంది. గింజ ధాన్యాలు ఉంటే పక్షులు ఉరికొస్తాయి, అందుకని చెప్తున్నా. ఇక పూలన్నీ నందివర్ధనాలు ఇవి. ఇక ఇవి కూడా మరి ఏ పూలైనా పూజకు వాడితే సార్థకత, ఏ పూజకైనా కానీ ఈ పూలను దేవుని చెంతకు చేర్చాలి. సరే, ఇక ఓ శ్రీమన్నారాయణ బెల్లం అయితే సమర్పించిన. ఇప్పుడు ఇంట్లోకి వెళ్దాం. మరి మనం దీపం చూడండి ఎంత చక్కగా వెలుగుతుంది. ఇక ఎంతో శ్రమ చేస్తేనే మనం అన్నీ చేసుకోగలుగుతాం. పొద్దున్న లేచినామంటే కుర్చీలో కూర్చుందామంటే మనకి ఏది రాదు. అయితే జీవితంలో ఈరోజు మళ్ళీ రాదు. కాళ్ళు చేతులు అన్నీ మంచిగా ఉన్నప్పుడే దైవనామస్మరణ ఏదైనా అదే అంటే చెయ్యాలంటే వేరే వాళ్ళు చెప్తే చెయ్యం, మనకు లోపటి నుండి వచ్చినప్పుడే చేయగలుగుతాం ఏదైనా. పగల టైంలో మళ్ళీ మనం నైవేద్యం పెట్టినాం. ఈరోజైతే పాలు చక్కెరతోటి అన్నం పెట్టిన. ఇక ఇప్పుడు ఒక పాట పాడుకొని బయటకు వెళ్దాం. మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణీ నమస్తే. పిట్టలైతే ఇప్పుడు ఇక్కడ ధాన్యం తింటున్నాయని ఇంట్లోకి పోయి చూపిస్తామని వచ్చిన. ఇక అంత లోపల పైన ఉన్నట్టుంది.
ఇంత సప్పుడు వినబడుతుంది కానీ ఎక్కడ కనబడతలేదు. అది చూడండి తింటున్నాయి. ఇక ఇంతే సంతోషం. అట్లా ఉంటే తినుకుంటూ పోతూ ఉంటాయి. చిన్నగా ఉంటాయి కదా చిరుధాన్యం, మంచిగా తింటాయి ఇవి. అక్కడైతే ఉడతా ఉంది. అక్కడ ఉడత, ఇక్కడ ఊరపిచ్చుక.
అవసరం లేదు కదా, అమ్మేసిన పైసలు ఇచ్చే అయిపోయాయి.
కింద
రోజుకు అక్కడ.
చాలా ధాన్యం పడ్డాయి చూడండి. పైన నుండి తినుకుంటూ పోతుంది. పొద్దుటి నుండి ఇన్ని ఇన్ని తిన్నాయి పొద్దుటి నుండి. సాయంత్రం పూజ. ఇంకా ఇప్పుడైతే మనం చక్కెర పలుకులు నివేదించిన. చూడండి సాయంత్రం బంగ్లా పైన కొంతసేపు నడుద్దామని అయితే వచ్చిన. ఈ చెట్టు మీద కోకిల ఉంది. మీకు కోకిలను దగ్గరికి వెళ్ళి చూపించినట్టు అవుతుందని. ఇక కోకిల అది. ఆ బిల్డింగ్ మీదనేమో పావురాలు ఉన్నాయి. మనం బంగ్లా పైన ఉన్నన్ని రోజులు రామచిలుకలు ఈ బిల్డింగ్ మీద చూపించిన కదా మీకు మార్నింగ్. ఇక పిల్లలందరూ అక్కడ కూర్చుండి ఆడుకుంటున్నారు. మరి కోకిల అది కూస్తలేదు, సైలెంట్గా ఉంది. చూడండి మేఘాలు కమ్ముకొస్తున్నాయి. ఇక ఎప్పుడు వర్షం పడుతుందో అన్నట్టుంది. మనకు రామచిలుకలు ఈ చెట్టు మీద ఉన్నప్పుడు మంచిగా చూపించవచ్చు, కానీ ఇక అవి ఉన్నాయని పొద్దున్న రావాలంటే నాకు పని ఉంటుంది. అది చూడండి, అదే నైవేద్యం తినే పిట్టనే ఎట్లా చక్కర్లు కొట్టింది. బాగా మబ్బులు వస్తున్నాయి, మరి ఇక వర్షం వస్తుందేమో అనిపిస్తుంది మరి. ఇక ఈ రోజే తింటే రేపు ఒక మంచి విడతటి మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు బాయ్.